ఒక రూపాయి అనుకోండి, ఇక్కడ హుండీలు ఉంటాయి, వేసుకోవచ్చు. రెండు వందల యాభై ఒక్క రూపాయి కట్టుకుంటే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. ఐదు వందల పదహారు రూపాయలు కట్టుకుంటే రేపు అన్నదానం చేసి మరలా గురువారం రోజు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్ వీడియోస్ మీకు వాట్సాప్ లో పంపిస్తాము. రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు కట్టుకుంటే పదిహేను సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము. ఐదు వేల ఆరు వందల పదహారు రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో మూడు రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. పదివేల నూట పదహారు రూపాయలు కట్టుకుంటే మన ఇంట్లో ఇష్టమైన ఐదు రోజులు అన్నదానం చేసి ఒక రోజు రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము. ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు కట్టుకుంటే పన్నెండు ఇంటూ పదిహేను సైజు ఫోటో ఒకటి మన అన్నదాన సత్రంలో ఏర్పాటు చేసి ఎనిమిది రోజులు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేసి ఐదు రోజులు రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు ఇక్కడ పిలిచి పిలిచి భోజనాలు ఏర్పాటు చేస్తాము. అమ్మ అన్ని కడిగిన ప్లేట్లేనండి, ప్లేట్లు ఎవరు కడగకూడదు. ప్లేట్ నచ్చకపోతే వెంటనే ఇంకోటి అడిగి తీసుకోవాలండి. పదార్థాలు వృధా చేయకూడదమ్మా, కావాల్సిన వరకు అడిగి పెట్టించుకుంటూ ఉండాలి. అది డైలీ అది భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలమ్మా. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టాలి. మీరు రూములు ఎక్కడ తీసుకున్నా తెలుగు వాళ్ళు కనబడితే పలకరించండి. మనదే చిలకలూరిపేట వారి annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. షిరిడీలో ఏ తెలుగు సత్రంలో కూడా మనలాగా పిలిచి భోజనాలు పెట్టరండి. ఎక్కడికి వెళ్ళినా పొద్దున్నే పేరు చెప్పారా, గోత్రాలు చెప్పారా, రాయించుకున్నారా లేదా, మా దగ్గర రూములు తీసుకుంటేనే భోజనాలు పెడతాం. ఈ గొడవ ఎక్కువ ఉంటుంది. నాకు కూడా వేరేనండి. నలుగురికి చెప్పండి, నలుగురికి చెప్పండి, నలుగురికి చెప్పండి. ఎందుకంటే మేము పడ్డ ఇబ్బంది షిరిడీలో ఏ తెలుగు కుటుంబాలు పడకూడదని పద్దెనిమిది సంవత్సరాలుగా మహాయజ్ఞమే చేస్తున్నాము. ఎవరు ఎక్కడ రూములు తీసుకున్నా చక్కగా భోజనం చేసి వెళ్ళండి అనే చెప్తున్నాము. నచ్చితేనే నలుగురికి చెప్పండి, అవకాశం ఉంటే మీరు కూడా నలుగురికి భోజనం పెట్టించండి. సార్ వంటలు హెల్ప్ చేయాలి చూస్తే చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు భోంచేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే అవి పెట్టిస్తారమ్మా. పక్కన కూర్చోబెట్టి చిన్నగా పెట్టండి. చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు భోంచేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే అవి పెట్టిస్తారమ్మా. పక్కన కూర్చోబెట్టి చిన్నగా పెట్టండి.
ప్రశాంతంగా కూర్చోవాలి సాయి, దయచేసి ఎవరు మాట్లాడకూడదు. వెయిటింగ్ లైన్లో కూర్చున్న వాళ్ళు ప్రశాంతంగా కూర్చోవాలి. ఈరోజు సాయంత్రం ట్రైన్కి వెళ్ళే వాళ్ళు ట్రైన్ పార్సిల్ కొరకు లక్ష్మణ్ గారిని సంప్రదిస్తూ ఉండండి. లక్ష్మణ్ గారు వారి ఇంట్లో తయారు చేసుకొని అమ్ముతూ ఉంటారు. మీకు వెజ్ బిర్యానీ కావాలన్నా, lemon rice, chapati, curd rice ఏది కావాలన్నా సరే లక్ష్మణ్ గారిని సంప్రదిస్తూ ఉండండి. ఉదయమైనా సాయంత్రం అయినా టిఫిన్ మాత్రమే చేయాలనుకునే వాళ్ళు బయట ఉన్నటువంటి మన ఆంధ్ర టిఫిన్ సెంటర్ను ఉపయోగించుకోగలరు. మనది అని ఎందుకు చెప్తున్నామంటే అక్కడ మిగిలేటువంటి ప్రతి రూపాయి కూడా ఇక్కడ అన్నదానం కోసం ఉపయోగి భోజనం చేయడం అయిపోయిన వాళ్ళు గ్లాసులు అక్కడే ఉంచి మీ ప్లేట్లను మెతుకులు బకెట్లో వేసి పక్కనే ఉన్న టబ్బులో ప్లేట్లు పెట్టి చేతులు కడుక్కోగలరు. దయచేసి ఎవరు కూడా ప్లేట్లు కడగకూడదు. ప్లేట్లు ఎవరు కడగకూడదు సాయి. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదాన కార్యక్రమానికి సహకరించగలరు. నూట ఒక్క రూపాయి కాడ నుంచి అన్నదాన కార్యక్రమానికి సహకరించవచ్చు. రెండు వందల యాభై ఒక్క రూపాయలు కట్టుకుంటే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెట్టడం జరుగుతుంది.